1976లో కువైట్కి సంబంధించినటువంటి ట్రాఫిక్ యొక్క లాను సవరిస్తూ ఒక చిన్నపాటి సవరణ అయితే చేశారు. ఆ సవరణ ద్వారా కొత్త రకమైనటువంటి ఫైన్స్, అదే విధంగా పనిష్మెంట్ కూడా తీసుకుని వచ్చారు. కారుకు ఉన్నటువంటి హెడ్ లైట్ ఒకవేళ అంటే మీ కారుకు సంబంధించినటువంటి హెడ్ లైట్ ఈ విధంగా గన ఉండి ఒకవేళ లైటింగ్ అన్నది గన తక్కువ గన వస్తే గన ఫైన్ ఎంతో తెలుసా? 45 దినాల నుంచి 75 దినాల వరకు అయితే. ఇక రెండోది గన మాట్లాడుకున్నట్లయితే ఈ ఫోటోలో ఏ విధంగా కనిపిస్తూ ఉంటుంది ఫుట్పాత్, అలా అటువంటి ప్లేస్ లో గన మీరు ఒకవేళ కారు గన పార్కు చేస్తే గన ఒక నెల పాటు జైలు శిక్ష, అదే విధంగా 100 దినార్లు ఫైన్ అంట. ఒకవేళ మీ కారు యొక్క బ్రేక్స్ సరిగ్గా లేకుండా ఎవరి ఎదుటి వ్యక్తి యొక్క కారుకు డ్యామేజ్ జరిగినా లేదంటే కన్నా ఎవరికైనా కానీ వ్యక్తికి దెబ్బలు తగిలినట్లయితే కన్నా అటువంటి వాళ్ళకి 200 దినార్లు ఫైను, అదే విధంగా జైలు శిక్ష అంట. లైసెన్స్ లేకుండా కారు తోలినట్లయితే గన 150 దినార్ల నుంచి 300 దినార్లు ఫైన్ అంట. డ్రంక్ అండ్ డ్రైవ్ లో గన చిక్కినట్లయితే గన 2 సంవత్సరాల జైలు శిక్షట. కేవలం 2